మనం గోశాలకు సంబంధించి గంజు అంతా రావడానికి ట్యాంక్ అయితే కట్టడం జరిగింది. ఈ ట్యాంకులో వచ్చిన గంజును మనము ఏదైతే గడ్డి కనుపులకు పంపించడం జరుగుతుంది. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, దా దగ్గర ఇది మనకు గంజు ఇది. సో ఈ గంజును నిండిన తర్వాత హాఫ్ HP మోటార్తో మనము ఏదైతే గడ్డి కనుపులకు అక్కడ మనం పంపిస్తాం. ఒకసారి అక్కడ చూద్దాం. అక్కడ నుంచి మనము ఈ గడ్డి కనుపులకు వదులుతున్నాము. ఓకే, సో మనం ఈ విధంగా గంజునైతే గడ్డి కనుపులకు వదలడం జరుగుతుంది. ఓకే, మనకు ఇక్కడ చూడండి, మనం గంజు తీసుకుంటున్నాము. ఆవు పేడ యూరిన్ రెండు కలిపి ఉన్న మిశ్రమం ఇది, గంజు అంటాము దీన్ని. ఇది మనము గడ్డి కనుపులకు వేయడం వల్ల ఎటువంటి యూరియా వేయని అవసరం లేదు, కాంప్లెక్స్ ఎరువులు అవసరం లేదు. నీట్గా ఆ గంజుతోనే మనకు నీట్గా పెరుగుతాయి చూడండి. ఓకే.